RTI Live News, ask for right.
Komaram Bheem Asifabad జిల్లా బెజ్జూరు మండలం కుకుడ గ్రామానికి చెందిన RTI క్రైమ్ రిపోర్టర్ కొంట్రంగి రమేష్ ఆరోగ్యం క్షీణించి మంచానికి పరిమితం కావడంతో వారిని పరామర్శించడానికి RTI live news Komaram Bheem Asifabad జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ కబీర్ అహ్మద్, రిపోర్టర్లు లింగయ్య, రవీందర్, రాజు, శరత్చంద్రతో కలిసి పరామర్శించారు. ఇక అనంతరం RTI live news జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కబీర్ అహ్మద్ మాట్లాడుతూ కొంట్రంగి రమేష్ జర్నలిస్టుగా గత 2 సంవత్సరాలుగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ నిరంతరం ప్రజలకు సేవలు అందించారని అన్నారు.
కొంచెం కొంచెం తాగాలి, జ్యూస్లు ఇవ్వాలి అమ్మా, జ్యూస్లు తాగిపియాలి.
ఆడ అరగద్దా?
అరుగుతలేవన్నా.
జ్యూస్ అరుగుతుంది.
ఏం అరగదు.
జ్యూసు.
ఇప్పుడు తిన్న మెడిసిన్ ట్యాబ్లెట్లు ఇవి నీళ్ళే అరుగుతలేవు అసలు సరిగా.
నీళ్ళు ఒకటే బుక్క తాగుతాండ్లు, మళ్ళా అరగకపోతే ఇబ్బంది కదా.
ఇవి నీళ్ళు అరుగుతాయి, నీళ్ళతో పాటు పాలు, పాలతో పాటు కొంచెం ఇడ్లీ బిడ్లు
గట్ల.
కొంచెం టిఫిన్ అనేది తింటారు.
అట్లా కొంచెం అరుక్కుంటూ అరుక్కుంటూ పోతే తర్వాత జ్యూసు కొంచెం అన్నం.
అరుగుతూనే మనం ఏదైనా తినొచ్చు, తాగొచ్చు.
తినాలనిపిస్తుంది కానీ తినలేరు.
ఇప్పుడు చూడు, ఇంట్లో ఏదైనా కూర చేస్తాను అనుకో, టమాటా కానీ ఏదన్నా కానీ, అప్పుడు ఇక మొత్తం తినాలనిపిస్తుంది ఉడకంగా. ఇక తర్వాత అరగదు అది, ఎట్లా అనిపిస్తుంది.
ఎన్ని పైసలు ఖర్చు అయినాయి మీ ఇప్పటి వరకు?
ఇక అయినా ఇక కాసుకి ఏం పెడతాం చెప్తామని.
అయినాయి
ఎన్ని లక్షల వరకు అయ్యి ఉండొచ్చు.
అయినాయి లక్ష లక్షలు అయినాయి. అంటే మన
1,50,000.
మొత్తం భూమి అమ్మిండు ఉన్నదంతా.
ఖర్చు అక్కడ ఫ్రీ, ఆడ ఫ్రీ మన ఖర్చు, పోకట రాకట.
ఇటు బయట హాస్పిటల్లో బాగా అయింది, ప్రైవేట్ హాస్పిటల్లో
ప్రైవేట్ హాస్పిటల్ బయట.
ఒక ఎకరం చేను ఉంటే అమ్మిండు.
ప్రైవేట్లలో బాగా అయింది.
ఎక్కడున్నావు?
కాగజ్ నగర్, మంచిర్యాల, చెలిమేర.
ఎక్కడున్నావు?
లక్ష వచ్చినట్టు ఇక అందులో ఫ్రీ కానీ
ఒకసారి గుండాపూడి పోయిరా పో, అక్కని తీసుకురా పో కొద్దిగా. నేను చింతలవానిపల్లి ఉన్నా.
మొత్తానికి 3-4 లక్షల వరకు వచ్చినాయి కదా.
చేను ఎకరం పోయింది.
లేదు అంత ఒడవలే.
అవునా?
అంటే ఆడ ఫ్రీ కదా, ఈడ వీటి
నాన్న నాన్న లేడా చేనులో?
ఫ్రీ కాదు, బయట హాస్పిటల్లో.
ఇట్లా చూసి.
మీడియా పత్రికా మీడియా ద్వారా తెలియజేయనిది ఏమనగా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి నియోజకవర్గంలోని బెజ్జూర్ మండలం కుకుడ గ్రామానికి చెందిన మన RTI live news crime జిల్లా రిపోర్టర్ గత 6 నెలల నుండి ఆరోగ్యం క్షీణించి 2 నెలల హాస్పిటల్లో ఉన్నారు. మొత్తానికి కొట్రంగి రమేష్జీ ఇంటి పరిస్థితి బాగలేదు, నిరుపేద కుటుంబం, వీరికి చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు. ఎన్ని రోజులు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ఎన్నో సమస్యలను తీసి అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా రాజకీయ నాయకుల వార్తలు కూడా సేకరించి పెట్టారు. ఇప్పుడు ఈ కుటుంబానికి ఎలాంటి ఉపాధి లేక 2 నెలల నుండి ఇబ్బంది పడుతున్నారు.
మీడియా రిపోర్టర్లు, సమాచార హక్కు రక్షణ చట్టం కుటుంబ సభ్యులు, RTI LIVE NEWS, RTI నిఘా న్యూస్ కుటుంబ సభ్యులు, రిపోర్టర్లు, ప్రజాప్రతినిధులు స్పందించి వీరి కుటుంబాన్ని పరామర్శించి వీరికి ఆర్థిక సాయం చేసి వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ విషయాన్ని మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాను. దయచేసి ఈ కుటుంబాన్ని ఆదుకోండి.